హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో NDA versus Jaganmohan Reddy war నడుస్తోంది. ఎన్డీఏలో భారతీయ జనతా పార్టీ, టీడీపీ, జనసేన కలిసి ఉన్నాయి. సో ఈ మూడు పార్టీల కలయిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది పెట్టబోతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనికి అయిపోయింది. కేంద్రంలోని బీజేపీ మాతో చేతులు కలిపింది. జగన్మోహన్ రెడ్డి పైన కేసులు, అవినాష్ రెడ్డి గారికి సంబంధించిన బెయిల్ రద్దు, ఈ రకంగా చాలా పెద్ద ఎత్తున ఉక్కిరి బిక్కిరి చేయబోతున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అంటూ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు భావిస్తూ వచ్చారు. అయితే మూడు పార్టీల ఉమ్మడి సభ చిలకలూరుపేటలో జరిగిన సందర్భంగా ప్రధాని మోడీ ప్రసంగం కూటమికి సంబంధించిన నాయకులను తీవ్ర నిరాశకు గురిచేసింది. ఒక్క మాట కూడా ఆయన జగన్మోహన్ రెడ్డి పైన మాట్లాడకపోవడం, రాష్ట్ర ప్రభుత్వ విధానాల గురించి పెద్దగా విమర్శలు చేయకపోవడం, కేవలం ఎన్డీఏని ఆశీర్వదించండి అని మాత్రమే మాట్లాడి వెళ్ళిపోవడంతో కూటమికి సంబంధించిన నాయకులు నిరాశ చెందారు. సో ప్రధాని మోదీ భారతీయ జనతా పార్టీ టీడీపీతో ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసే పరిస్థితి లేదు లాంటి ఇంప్రెషన్ ఆ సభ తర్వాత కలిగింది. అయితే తాజాగా నిన్న అనకాపల్లిలో Rajnath Singh గారు మాట్లాడిన మాటలు చూసిన తర్వాత భారతీయ జనతా పార్టీ జగన్మోహన్ రెడ్డి పైన అటాక్ మొదలు పెడుతోందా, అటాక్ మొదలుపెట్టిందా అనే ఒక ఇంప్రెషన్ కలుగుతోంది. ఏంటి అటాక్ అయినా? రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా అవినీతిలో కూరుకుపోయింది అంటున్నారు ఆయన. అవినీతి ప్రభుత్వాన్ని త్వరలో జైలుకు పంపిస్తాము అని చెప్పని అంటున్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారు జైలు ఈ పదాలు ఎక్కువగా అటు జనసేన ఇటు తెలుగుదేశం పార్టీ మాట్లాడుతూ వస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ మీడియా ప్రధానంగా రాస్తూ వస్తుంది. జగన్మోహన్ రెడ్డి పదవి బాధ్యతలు చేపట్టిన తరువాత ఇమీడియట్గా 6 నెలల్లో జగన్ జైలుకి, 6 నెలల్లో జగన్ జైలుకి అంటూ రాస్తూ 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 వచ్చారు. సో అటువంటి పరిస్థితి లేకుండా పోయింది. ప్రస్తుతం మళ్ళీ జగనో లేకపోతే ప్రభుత్వమో అవినీతి ప్రభుత్వం వీళ్ళని జైలుకు పంపిస్తాం లాంటి మాటలు నేరుగా Rajnath Singh మాట్లాడడంతో సో భారతీయ జనతా పార్టీ అటాక్ మొదలుపెట్టింది అనే దానికి బలం చేకూరుతోంది. ఇప్పటివరకు narendra modi ఇక్కడికి వచ్చిన సందర్భంలో మాట్లాడిన మాటలు ఆయన ఎన్డీఏ గురించి మాత్రమే ప్రైజ్ చేస్తూ వచ్చారు. రాష్ట్ర బీజేపీ నాయకుల్లో కూడా ఓ సెక్షన్ ఆఫ్ లీడర్స్ ఏమో జగన్మోహన్ రెడ్డిని అటాక్ చేస్తుంటే, ఓ సెక్షన్ ఆఫ్ లీడర్స్ ఏమో చంద్రబాబు నాయుడు గారిని స్టిల్ ఇంకా లోపల అటాక్ చేస్తూనే వస్తున్నారు. అయితే Rajnath Singh చేసిన ఈ వ్యాఖ్యలను చూసినట్లయితే మిగతా భారతీయ జనతా పార్టీ నాయకులు అందరూ కూడా ఇదే ఇంప్రెషన్తో ఉన్నారా, నిజంగానే భారతీయ జనతా పార్టీ ఇదే ఆలోచనతో ఉందా అనేది ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. గతంలో అమిత్ షా కావచ్చు, జేపీ నడ్డా కావచ్చు, రాష్ట్రానికి వచ్చిన సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం అవినీతి చేస్తోంది, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చినప్పటికీ సరిగా ఖర్చు పెట్టలేకపోతుంది, కేంద్ర ప్రభుత్వ పథకాలకు రాష్ట్ర ప్రభుత్వం పేర్లు పెట్టుకుంటుంది ఇలాంటి విమర్శలు చేశారు తప్ప జైలు తరహా పదాలని వాడలేదు. సో ఇప్పుడు Rajnath Singh ఇటువంటి పదాలను వాడుతున్నారు. మరి రాబోయే రోజుల్లో, రాబోయే 15 రోజుల్లో ఉధృతంగా ఎన్డీఏ నేతలు కూడా ఆంధ్రప్రదేశ్లో ప్రచారం చేయబోతున్నట్టుగా సమాచారం అందుతోంది. సో మిగతా మంత్రులు ఎవరు ఏం మాట్లాడినప్పటికీ ప్రధాని మోదీ కానీ అమిత్ షా కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చి ఎలక్షన్ క్యాంపెయిన్లో ఏం మాట్లాడతారు అనేది ఎక్కువ కీలకంగా ఉండే పరిస్థితి ఉంటుంది. ఈ మంత్రుల మాటలు ఓకే, మిగతా వీళ్ళిద్దరు అమిత్ షా కావచ్చు, ప్రధాని మోదీ కావచ్చు వచ్చిన సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏ స్థాయిలో అటాక్ చేస్తారు, రాష్ట్ర ప్రభుత్వాన్ని వాళ్ళు అటాక్ చేసే విధానాన్ని బట్టి వాళ్ళు ఏ రకంగా అటాక్ చేస్తున్నారు అనేది చూసిన తర్వాత సో భారతీయ జనతా పార్టీ 3, NDA 3 towards YSR Congress party ఏ రకంగా ఉంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. సో narendra modi దగ్గర నుంచి కావచ్చు, అమిత్ షా దగ్గర నుంచి కావచ్చు, సేమ్ ఇదే తరహా మాటలు కనుక వస్తాయి, అవినీతి ప్రభుత్వం, ఈ ప్రభుత్వాన్ని జైలుకు పంపిస్తాం తరహా మాటలు కనుక వస్తే ఖచ్చితంగా వాటిని కొంత సీరియస్గా పరిగణించాల్సిన అవసరం ఉంటుంది. అప్పుడు భారతీయ జనతా పార్టీ అటాక్ కేంద్రం వైపు నుంచి, మోదీ వైపు నుంచి జగన్మోహన్ రెడ్డి పైన ఉంది అని భావించాల్సిన అవసరం ఉంటుంది. కేవలం తాత్కాలికంగా ఎలక్షన్ క్యాంపెయిన్లో మాట్లాడే మాటలుగానే ప్రస్తుతానికి Rajnath Singh గారు మాట్లాడిన మాటల్ని చూడాల్సిన అవసరం ఉంటుంది, వాళ్ళిద్దరూ రెస్పాన్స్ పూర్తి స్థాయిలో తెలిసే వరకు.